Praise the Lord. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన గాక. లైవ్ చూస్తున్న వారందరూ కూడా, మా యూట్యూబ్ చూస్తున్న వారందరూ కూడా పేరు పేరున కూడా వందనాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక బిడ్డలకు కూడా పంపించండి. ఎందుకనగా ప్రతి కుటుంబాల క్షేమంగా యేసయ్య ప్రేమ సహవాసముతో యేసు మరి అందరినీ ప్రేమించడానికి ఆత్మల కొరకు ప్రార్థించడమే యేసుక్రీస్తు నేర్పించిన గొప్ప లక్షణం. ఎందుకనగా దేవుడు నిన్ను నన్ను అందరినీ ప్రేమించడానికే ప్రతి మానవులు చేపట్టుకుని ఆత్మలు రక్షించడానికి, ఆత్మలు కుంగిపోయిన వాళ్ళందరికీ రక్షించడానికి లోకరక్షకుడు. మనం ఏదైనా మాటలను దేవుడు మాటలు వినాలి. ఎందుకంటే దేవుడు సన్నిధి, మన దేవుడి సన్నిధిలోకి వెళ్ళామంటే దేవుడు హృదయము మన ఆలోచన ఇస్తాడు. దేవుడు సన్నిధి అంటే మన నోటి మాటలు కానీ మన చేసే విధానం కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి సన్నిధులను. ఈ సన్నిధి అని దేవుడి సన్నిధి అంటే మరి ప్రసంగి 5:2 వచనంకి వెళ్తా చూడండి. నీవు దేవుడి సన్నిధికి నా ఆలోచనగా పలుకుటకు నీ హృదయముకు తెరవపడనివిక నీ నోట కాదు కొమ్ము. దేవుడి ఆకాశం ఉన్నాడు. ఎక్కడున్నాడు? దేవుడు ఆకాశం ఉన్నాడు. నీవు భూమి మీద ఉన్నావు. మనం దేవుడి సన్నిధిలోను దేవుడు ఆకాశం ఉన్నాడు, మన భూమి అన్నాం. ఆకాశకి భూమికి మనం దేవుడు ఉన్నప్పుడు మరి భూమి మీద ఉన్న దేవుడు ఉన్నాడని మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే విస్తారమైన మాటలు కానీ, లేకపోతే మనం చేసే మరి పని విధానం బట్టి కానీ, చేసే మనం మాటలు కానీ ఉండాలి. కానీ పాపము చాలా దూరంగా ఉండాలి ఈ భూలోకంలో ఉన్న. ప్రియమిడ్డరా, దేవుడు ఆకాశం చూస్తున్నాడు. నీవు భూమి మీద ఉన్నావు కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. మాటలు విస్తారమైన మాటలు కాదు, మాటలు కొద్దిగా ఉండాలి. కొద్దిగా ఉంటేనే అప్పుడు దేవుడు పలుకునివాడు బుద్ధిహీనుడు. మన మాటలు ఏం చేస్తాయండి? బుద్ధిహీనులాగా ఉంటది. మన మాటలు చాలా జాగ్రత్తగా దేవుడి సన్నిధిలో ఎదగాలి. నీవు దేవునికి మొక్కుబడికి చేసుకునేలా దాన్ని చెల్లింపుటకు అహస్యము చేయకము. ఏదైనా సరే దేవుడికి మనకి ఏదైనా ఉన్నాలా అహస్యం చేయకండి. దేవుడు ఉన్నాడని మనం మెలకువగా ఉండాలి. దాన్ని చెల్లించుటకు ఆలస్యం చేయకము. బుద్ధిహీనులకు ఆయనకిష్టము లేదు. నీవు మొక్కుకొని దానికి చెల్లింపు, నీవు మొక్కుకొని చెల్లింపకుండా కంటే మొక్కుకొని కొన్న గుంట కంటే మేలు. అంటే చెల్లింపుల కన్నా కంటే మొక్కు కొనకన కనట కంటే మేలు. నీ దేహము శిక్షక లోపరుచుకుని పని నీ నోట జరిగిముకుము. అది పొరపాటు చేత జరిగిని దూత ఎదుట చెప్పుకము. నీ మాటలు దేవుని కోపము పుట్టింపకు, నీవెలా నీ కష్టముకు ఎద్దపరుచుకుంద. మనం చేసే క్రియలు బట్టి, చేసే మరి మాటలు బట్టి మన జాగ్రత్తగా దేవుడి సన్నిధులకు బుద్ధిహీనులుగా ఉండాలి. అలా ఉంటే దేవుడు నీకు కార్యము చేస్తాడు. దేవుడు నీకు మరి ఆయన చేసే మేలులు నీ దేహము అంటే మన హృదయములో ఉన్న చాలా జాగ్రత్తగా పవిత్రమైన ఆకాశము దేవుడు ఉన్నాడు, మన భూమి ఉన్నారు అని మనం తెలుసుకుని మన దేవుని స్తుతించటం గొప్ప లక్షణం. ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించండి ప్రభా. అయా ఏ ప్రాంతంలో ఏ దేశంలో ఉన్న ప్రభా, ఆయా ఆశీస్సుల కుటుంబ కొరకు ఈ వాక్యం ప్రభా అనేక బిడ్డలు రక్షించి నీ కాపుదల భద్రత ఉంచి ప్రభా, మీ చేసే మా ఈ విధానాలు బట్టి ప్రభా, ఆయా ఆలోచనకర్తగా ప్రభా గొప్ప కార్యం తెచ్చిన ప్రభా, ఆయా సన్నిధిలో చాలా జాగ్రత్తగా భద్రత ఉంచేట్లుగా రక్షకుడా దైవ కుమారుడా నీ సహాయము నీ ఆశీస్సులు దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ నామములో వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.